మీకు లాస్ట్ క్రితం చేసిన వీడియోలో చెప్పాను కదా ఇద్దరు తల్లిదండ్రుల గురించి. ఒక తల్లిదండ్రుల వల్ల ఒక ఆడబిడ్డ జీవితం ఎలాగుంది, ఇంకో తల్లిదండ్రుల వల్ల ఆడబిడ్డ జీవితం జీవితం అనేది ఎలా ఉందనేది మీకు నేను చెప్పడం జరిగింది. రెండో రకం తల్లిదండ్రుల గురించి నేను చెప్పేది. ఫస్ట్ రకం తల్లిదండ్రుల వల్ల ఆ సంసారం చాలా బాగుంటుంది. రెండో రకం తల్లిదండ్రుల వల్లే చాలా చోట్ల చాలా చోట్ల జీవితాలు చిన్నాభిన్నం అయిపోయి పుట్టిన పిల్లలు చాలా స్ట్రగుల్ ఫేస్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది ఆ రెండో రకం తల్లిదండ్రుల వల్ల. నేను అంటే అమ్మాయి తప్పు లేదా అని మీరు నన్ను క్వశ్చన్ చేయొచ్చు. ఆ అమ్మాయిది తప్పు లేదని నేను అంటాను. ఎందుకంటే అమ్మాయి తల్లిదండ్రుల కనెక్టివిటీ నుంచి బయటకు వచ్చిన అమ్మాయి. అమ్మాయికి అంత అవేర్నెస్ ఉంటే అసలు మీకు ఎందుకు ఫోన్ చేస్తుంది, మీ దగ్గరికి ఎందుకు వస్తుంది, మీకు ఎందుకు చెప్పిద్ది? రేర్గా ఉంటారు అలాగా. చిన్న వయసులో కూడా మైండ్ మెచ్యూరిటీ అయిన వాళ్ళు వేరేగా ఉంటారు. ఇది మైండ్ మెచ్యూరిటీ లేదు కాబట్టి మీ కాంటాక్ట్ అవుతుంది. మీరు తల్లిదండ్రులే కదా, మీరు అలాంటి జీవితం ఫేస్ చేసి వచ్చిన వాళ్ళే కదా. మీరు ఎందుకు ఆ అమ్మాయిని అంత గారాబంగా భర్తని పెళ్లి చేసిన తర్వాత నీకు అన్నీ భర్త అని చెప్పడం మానేసి, నీకేంటమ్మా అన్న ఉన్నాడు, నీకేంటమ్మా వాళ్ళు ఉన్నారు, నీకేంటి అని చెప్పేసి జీవితాలను చిన్నాభిన్నం చేసేస్తున్నారు ఈ రెండో రకం తల్లిదండ్రులు. కాబట్టి కొంతమంది అయితే కేసు పెట్టేయి కేసు పెట్టేయి అంటారు. ఏంటి కేసు పెడితే కేసు పెడితే ఏంటి? ఎవరు సంసారాలు చేయించరు. సంసారం అనేది నీకు నీ భర్తకే ఉండాలి. మీ ఇద్దరికి ఉంటేనే ఆ సంసారం అనేది బలపడుతుంది. కేసు పెట్టేస్తే విడిపోవడం. కేసు అంటే ఏంటి? స్టేషన్కి వెళ్ళిన తర్వాత మందలిస్తారు, సెటరేట్ అయితే ఓకే, లేదా కౌన్సిలింగ్ ఇస్తారు, సెటరేట్ అయితే ఓకే, లేదంటే ఏదో సెక్షన్ బనాయించి కేసు పెడతారు. ఏమని పెడతారు? డౌరీ, లేదా గృహహింస, మెయింటెనెన్స్, లేదా ఏదో డొమెస్టిక్ వైలెన్స్, డౌరీ, ఇవి ఇవి నిజంగా ఆ భర్త అనేవాడు నిజంగా చేస్తే వాడు ఆడికి కంపల్సరీగా కోర్టు పరమైన చట్టపరమైన శిక్ష పడుతుంది. కానీ నువ్వు కావాలని ఎవరో చెప్పారని గొప్పపోయి హెచ్చిపోయి నువ్వు నిజంగా అబద్ధ నిజం అబద్ధాన్ని నువ్వు పెడితే నిలబడదు, ఆ కేసు నిలబడదు. దాన్ని ఏమంటారంటే ఫోర్ నైంటీ ఎయిట్ ఏ అని అంటారు. అది నువ్వు నిజమైతే అతను తగిన శిక్షకి అర్హుడవుతాడు. నిజం కాకపోతే నువ్వు బలహీనం అవుతావు. రేపొద్దున్న డైవర్స్కి అతను వెళ్ళే పరిస్థితికి తీసుకొచ్చి అతనికి బెనిఫిట్ అయ్యేలా జరుగుతుంది. ఏది ఇది అబద్ధం కాబట్టి. నిజమైతే నిజమైతే ఆడు చట్టపరమైన శిక్షకి బాధ్యుడే. కానీ ఎవరో ఏదో చెప్పారని చెప్పేసి చుట్టుపక్కల వాళ్ళు చెప్పారు, లేకపోతే నై ఎవరో మోతుబారులు చెప్పారు. ఏం చేస్తారు మోతుబారులు చెప్తే, చుట్టుపక్కల వాళ్ళు చెప్తే? నీ సంసారం నీ చేతులారా నువ్వు కూర్చున్న కొమ్మ నువ్వు నరుక్కొని ఎవడో ఏదో చెప్తే మన బుద్ధి గడ్డి తింటుందా? మనకు బుద్ధి ఉంది కదా, మనకు సెన్స్, ఒక మైండ్, ఒక పద్ధతి, ఒక లెక్క. అదే నీ తల్లిదండ్రులు వాళ్ళకి లేదా? వాళ్ళ మీ నాన్నకి ఒక తల్లిదండ్రులు అప్పచెప్పట్టే కదా నీ తల్లిదండ్రులు అయ్యారు. వాళ్ళు ఆవిడకి ఆవిడ ఈయనకి భర్త భార్య అయింది, భర్త ఆవిడకి భర్త అయ్యాడు, నీకు తల్లిదండ్రులు అయ్యారు. మరి నీకెందుకు నీ జీవితాన్ని ఎందుకు అలా చేస్తున్నారు? నీకెందుకు చక్కని విషయాలు చెప్పట్లేదు? చక్కగా చేసుకో సంసారం, నీకు జీవితం ఉంది, పిల్లలు ఉన్నారు, బాగుంటారు అని వాళ్ళు ఎందుకు చెప్పట్లేదు? అన్నలు అన్నలు ఏంటి అన్నలు ఎన్ని రోజులు చూస్తారు? ఎవరేం చేస్తారు? ఎవడి సంసారం, ఎవడి జీవితం ఎవడిది ఆడుకుంటుంది. నిన్నెవడో చూడ్డు. ఎందుకు చూస్తారు? ఎవడో చూడడు. ఫస్ట్ ఊపులో ఆ ఊపు అలా ఉంటుంది. నిన్ను నీ భర్త వదిలేసినప్పుడు ఏమవుద్ది అప్పుడు? ఏమీ కాదు. నువ్వు కోర్టుకు పోయినా అది అబద్ధమైనప్పుడు. నిజమైతే ఓకే, చట్టపరమైన శిక్షకు ఆడు బాధ్యుడు. కానీ అబద్ధమైతే రేపొద్దున ఆడికే నువ్వు నీకు తెలియకుండానే నీ తల్లిదండ్రులు నువ్వు వాడికి వాడి వాడికి ఒక అవకాశం ఇచ్చినట్టు వాళ్ళు అవుతున్నారు. కోర్టు పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోవడం, అక్కడ చెప్పినా వినకపోవడం, చుట్టుపక్కల పోగొడిపోతారు. అప్పుడు దాకా లేని వాళ్ళు అందరూ వచ్చేస్తారు. ఆడు ఎవడో పెద్ద, ఆడి బతుకేంటో, ఆడి జీవితం ఏంటో, ఆడి కుటుంబం ఏంటో, ఆడికో దారి తినదు. ఆడు నీకు పెద్ద, ఆడు నీకు చెప్తా వచ్చేస్తాడు ఆడు. ఆడి మాట నువ్వు వింటావు. నీ భర్త కోసం ఆడు చెడ్డగా, నీ భర్త నీ భర్తకి శత్రువులు ఉన్నారంటే దాని అర్థం ఏంటి? వాళ్ళందరూ ఏడవలేని వాళ్ళు అర్థం. నీ భర్తకు చుట్టుపక్కల శత్రువులు పెరుగుతున్నారంటే నీ బాగా బతుకుతున్నాడు నీ భర్త అని అర్థం, నీ బాగా బతికే వ్యక్తి అని అర్థం. శత్రువులు పుడుతున్నారంటే అర్థం అదే. వీళ్ళందరూ వాళ్ళందరూ నీ ఇంట్లో ప్రాబ్లం రాగానే చుట్టుపక్కల అందరూ పోగొడిపోతారు. ఎందుకంటే నీ భర్తకు నెగిటివ్.
అది గమనించాలి నువ్వు. అర్థమవుతుందా? జీవితం సంకనాగిపోయిన తర్వాత చేయడానికి ఏమీ లేదు. గాజు ఇరిగిపోయిన గాజు ఇరిగిపోయిన తర్వాత అతికించడం చాలా కష్టం, చాలా కష్టం. మనసు కూడా అంతే, ఇరగనంత సోపు ఇరిగిపోయిన తర్వాత ఏమీ చేయడానికి ఉండదు. కాబట్టి నేను చెప్పే తల్లిదండ్రుల గురించి తల్లిదండ్రులు గమనించాలి. రెండో రకమైన తల్లిదండ్రులు.